Hi everyone, Andhra Pradesh school management committee ఎన్నికలు నిర్వహించే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎన్నికల ప్రకటన జారీ చేయుట ఆగస్టు ఒకటి ఉదయం పది గంటలకు. ఓటర్ల జాబితాను పాఠశాల నోటీసు బోర్డులో ప్రదర్శించుట ఆగస్టు ఒకటి మధ్యాహ్నం రెండు గంటలకు. ఓటర్ల జాబితాపై అభ్యంతరములను స్వీకరించుట మరియు పరిశీలించుట ఆగస్టు ఐదు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఓటర్ల తుది జాబితాను పాఠశాల నోటీసు బోర్డులో ప్రకటించుట ఆగస్టు ఐదు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు వరకు. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల ఎన్నికలు నిర్వహించుట, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల జాబితా ప్రకటన ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులచే అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షుల ఎన్నిక ఆగస్టు ఎనిమిది మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు. పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం ఆగస్ట్ ఎనిమిది మధ్యాహ్నం రెండు గంటలకు. పాఠశాల యాజమాన్య కమిటీ మొదటి సమావేశం నిర్వహించుట ఆగస్ట్ ఎనిమిది మధ్యాహ్నం మూడు నుంచి మూడున్నర వరకు. స్కూల్ వైజ్ ఎలక్టెడ్ మెంబర్స్ ప్రాథమిక పాఠశాలలు ఒకటి నుంచి ఐదు తరగతులు ఉన్న పాఠశాలల్లో ప్రతి తరగతికి సంబంధించి సోషల్లీ డిసడ్వాంటేజెస్ గ్రూప్ నుంచి ఒకరు, వీకర్ సెక్షన్ నుంచి ఒకరు, జనరల్ కేటగిరీస్ నుంచి ఒకరు, మొత్తం తరగతికి ముగ్గురిని ఎన్నుకోవాలి. ఆ ముగ్గురిలో ఇద్దరు స్త్రీలు ఉండే విధంగా చూసుకోవాలి. ప్రతి తరగతికి ఇదే విధంగా సోషల్లీ డిసడ్వాంటేజెస్ గ్రూప్ నుంచి ఒకరు, వీకర్ సెక్షన్ నుంచి ఒకరు, జనరల్ కేటగిరీస్ నుంచి ఒకరు, మొత్తం ముగ్గురు ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ప్రతి క్లాస్లో నుంచి ఎన్నుకున్న ముగ్గురిలో ఇద్దరు స్త్రీలు ఉండే విధంగా చూసుకోవాలి. మొత్తం మీద ప్రాథమిక పాఠశాలలో ఐదు మూల పదిహేను మందిని ఎన్నుకోవాలి. అదేవిధంగా హై స్కూల్స్లో కూడా ప్రతి తరగతికి సంబంధించి సోషల్లీ డిసడ్వాంటేజెస్ గ్రూప్ నుంచి ఒకరు, వీకర్ సెక్షన్ నుంచి ఒకరు, జనరల్ కేటగిరీస్ నుంచి ఒకరు, మొత్తం ముగ్గురు, ముగ్గురులో ఇద్దరు స్త్రీలు. హై స్కూల్స్లో ఆరు తరగతి నుంచి పదో తరగతి వరకు ఐదు తరగతులు ఐదు మూల పదిహేను మందిని ఎన్నుకోవాలి.
నెక్స్ట్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఇదే ఫార్ములాని యూజ్ చేయాలి. ప్రతి తరగతికి సంబంధించి సోషల్ డిసడ్వాంటేజెస్ గ్రూప్ నుంచి ఒకరిని ఎన్నుకోవాలి, వీకర్ సెక్షన్ నుంచి ఒకరిని ఎన్నుకోవాలి, జనరల్ కేటగిరీస్ నుంచి ఒకరిని, మొత్తం ప్రతి తరగతికి సంబంధించి ముగ్గురు, ఏడు తరగతులు ఏడు మూళ్ళ ఇరవై ఒక మందిని ఎన్నుకోవాలి. అదేవిధంగా ప్రతి తరగతికి సంబంధించి ఇద్దరు స్త్రీలను ఎన్నుకోవాలి. సో అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఏడు తరగతులు ఉన్న చోట ఇరవై ఒక్క మందిని ఎన్నుకోవాలి. నెక్స్ట్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఎనిమిది తరగతులు ఉన్న చోట ప్రతి తరగతికి సంబంధించి సోషల్లీ డిసడ్వాంటేజెస్ గ్రూప్ నుంచి ఒకరు, వీకర్ సెక్షన్ నుంచి ఒకరు, జనరల్ కేటగిరీస్ నుంచి ఒకరు, తరగతికి ముగ్గురిని ఎన్నుకోవాలి. ఆ ముగ్గురిలో ఇద్దరు స్త్రీలు ఉండే విధంగా చూసుకోవాలి. అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఎనిమిది తరగతులు ఉంటే ఎనిమిది మూళ్ళ ఇరవై నాలుగు మందిని ఎన్నుకోవాలి. అదేవిధంగా ప్రతి పాఠశాల వారు ఎక్స్ అఫీషియో మెంబర్స్ని ఎన్నుకోవాలి. హెడ్ టీచర్ ఒక ఎక్స్ అఫీషియో మెంబర్ కింద వ్యవహరిస్తారు. మరియు అదే పాఠశాలలో పనిచేస్తున్న మరొక టీచర్ కూడా ఎక్స్ అఫీషియో మెంబర్ కింద వ్యవహరిస్తారు. ఈ అడిషనల్ టీచర్ని nominated by the M E O preferably from the gender opposite to that of the head teacher. Head teacher male అయితే అడిషనల్ టీచర్ ఫిమేల్ అయి ఉండాలి. అదేవిధంగా హెడ్ టీచర్ ఫిమేల్ అయినట్లయితే అడిషనల్ టీచర్ మేల్ అవ్వాలి. ఈ రూల్ని ఫాలో అవ్వాలి. The concern corporator, councillor, ward member as the case may be. పాఠశాల పరిధిలో గల కార్పొరేటర్, కౌన్సిలర్ లేదా ward member ex officio member కింద పరిగణించాలి. Anganwadi worker, the multipurpose health worker A N M కూడా ఎక్స్ అఫీషియో మెంబర్ కింద ఉంటారు. The president of Mahila Samakhya of the concern village or ward. Village లేదా వార్డుకి సంబంధించి మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కూడా ఎక్స్ అఫీషియో మెంబర్ కింద వ్యవహరిస్తారు. సో ఈ ఆరుగురు కూడా ఎక్స్ అఫీషియో మెంబర్ కింద ఉంటారు. Next, coopted members to school supporters among persons. దిగువ పేర్కొన్న నలుగురిలో ఏ ఇద్దరినైనా సరే కోఆప్టెడ్ మెంబర్స్ కింద ఎన్నుకోవాలి. An eminent educationist, philanthropist, office bearer of a voluntary organization, an alumni or such other supporter. ఒక విద్యావేత్త కానీ, పాఠశాల పరోపకారి కానీ, ఏదైనా స్వచ్ఛంద సంస్థకి నాయకత్వం వహించే వ్యక్తి కానీ, పూర్వ విద్యార్థి కానీ, లేదా పాఠశాలకి సహకారం అందించే ఎటువంటి వ్యక్తి అయినా సరే కోఆపరేటివ్ మెంబర్స్ కింద వ్యవహరించవచ్చు. సో వీరందరిలో ఇద్దరిని కోఆపరేటివ్ మెంబర్స్ కింద ఎన్నుకోవాలి.
School management committee.
పాఠశాలల వారీగా ప్రైమరీ స్కూల్స్ మరియు హై స్కూల్స్ ఎలక్టెడ్ మెంబర్స్ పదిహేను, ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఆరుగురు, కోఆప్టెడ్ మెంబర్స్ ఇద్దరు, సో మొత్తం ఇరవై మూడు మంది. అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఒకటి నుంచి ఏడు తరగతులు ఉన్న స్కూల్స్ ఎలక్టెడ్ మెంబర్స్ ఇరవై ఒకటి, ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఆరుగురు, కోఆప్టెడ్ మెంబర్స్ ఇద్దరు, మొత్తం ఇరవై తొమ్మిది. అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఒకటి నుంచి ఎనిమిది తరగతులు ఉన్న పాఠశాలలు ఎలక్టెడ్ మెంబర్స్ ఇరవై నాలుగు, ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఆరుగురు, కోఆప్టెడ్ మెంబర్స్ ఇద్దరు, మొత్తం ముప్పై రెండు మంది.
పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల మార్గదర్శకాలు రెండు వేల ఇరవై నాలుగు. ప్రతి పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీని ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలను మినహాయించి.
పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలు నిర్వహించే సమయంలో కనీసం యాభై శాతం తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఉండాలి. కోరంను రూపొందించే సమయంను ప్రధానోపాధ్యాయుడు నిర్ణయించాలి. చేతులు ఎత్తే పద్ధతి ద్వారా కానీ నోటితో చెప్పే విధానంలో కానీ ఎన్నికలు నిర్వహించాలి. కానీ కొన్ని అసాధారణ సందర్భం తలెత్తినప్పుడు రహస్య బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించాలి. తల్లిదండ్రులు మరియు సంరక్షకులలో ఒకరు మాత్రమే ఓటు హక్కుకు అర్హులవుతారు. వివిధ తరగతులలో పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఆయా తరగతులకు సంబంధించిన ఎన్నికల్లో పాల్గొనుటకు అర్హులు. తరగతుల వారీగా ఎన్నిక కాబడిన సభ్యుల నుండి ప్రధానంగా తల్లిదండ్రుల నుండి చైర్మన్ మరియు వైస్ చైర్మన్ను ఎన్నుకోవాలి. వీరిలో కనీసం ఒకరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల నుండి మరియు కనీసం ఒకరు మహిళ ఉండే విధంగా చూసుకోవాలి. లోకల్ బాడీలో ఉన్న సభ్యులు మరియు ప్రధానోపాధ్యాయుడు లేదా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు ఓటింగ్లో పాల్గొనుటకు అర్హులు కారు.
ఆయా తరగతులకు సంబంధించి ఓటు హక్కు కలిగిన పేరెంట్ are గార్డియన్లు పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులను ఎన్నుకుంటారు. అదేవిధంగా ఖాళీ కాబడిన సభ్యుల స్థానంలో కూడా కొత్త వారిని ఎన్నుకోవచ్చు. ఒకసారి ఎన్నికైన పాఠశాల యాజమాన్య కమిటీని ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత పాఠశాలలో ఎంఈఓ మరియు ఇతర పాఠశాలలో డిఈఓ గారి ఆదేశాల ప్రకారము రద్దుపరచబడిన లేదా ఇతర పాఠశాలలో కలుపబడేంత వరకు కొనసాగుతాయి. ఏది ఏమైనప్పటికీ సభ్యులు మాత్రము వారి నియమానుసారము పదవీచ్యుతులు కాబడుతూ ఉంటారు. ఈ విధంగా ఏర్పడిన ఖాళీలు మరియు సాధారణ ఖాళీలను ఎప్పటికప్పుడు అమలుపరచు ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఎన్నిక కాబడుతూ ఉంటారు.
నైబర్హుడ్ ఏరియా స్కూల్ అనగా సురక్షితంగా ప్రయాణించగల ఒక కిలోమీటర్ దూరంలో గల ఆవాస ప్రాంతాలు. అదేవిధంగా మూడు కిలోమీటర్లు పరిధిలో గల ఆవాస ప్రాంతాలను నైబర్హుడ్ ఏరియా ఆఫ్ స్కూల్స్ అంటారు. Child belongs to socially disadvantages group అనగా ఎస్సీ, ఎస్టీ, అనాథలు, వలసదారులు, వీధి పిల్లలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు హెచ్ఐవి సోకిన పిల్లలు. Child belongs to weaker sections అనగా బీసీస్, మైనారిటీస్, ఓసీలు. తల్లిదండ్రులలో ఎవరి ఆదాయం సంవత్సరంలో మించకుండా ఉంటుందో వారు. ఎన్నికల ప్రక్రియలో ఎటువంటి రాజకీయ జోక్యం ఉండరాదు. ఉన్నట్లయితే ఎన్నికలకు ఇబ్బందులు కలిగిస్తే వారు చట్టరీత్యా శిక్షార్హులు.
పరిశీలకులుగా తహసీల్దార్, ఎంపీడీఓ, విలేజ్ సెక్రటరీ లేదా వీఆర్ఓ, వీఆర్ఏలు ఎన్నికల కార్యక్రమంలో పాలుపంచుకుంటారు.
ఓటు పొందే హక్కు మొదటి తల్లికి, తరువాత తండ్రికి, ఆ తరువాత సంరక్షకులకు ప్రాధాన్యత క్రమం ఇవ్వబడుతుంది. అయితే వారిలో ఒకరు మాత్రమే ఓటింగ్కు అర్హులు. ఓటింగ్లో పాల్గొన్న సభ్యులు ఐడి ప్రూఫ్గా క్రింది కనబరిచిన వాటిలో ఏదైనా ఒకటి తప్పక తీసుకురావాలి. ఈ ఓటింగ్ కోసం ఇష్యూ చేయబడిన ఓటింగ్ గుర్తింపు card, ration card, Aadhaar card, driving licence, voter card, ఇతర ఏదైనా ఐడి కార్డు ప్రభుత్వంచే ఇవ్వబడి ఉండాలి. డిసడ్వాంటేజ్ మరియు వీకర్ సెక్షన్ సభ్యులు లేని పక్షంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా సభ్యులను ఎన్నుకోవాలి. కమిటీ నిర్మాణం ఈ విధంగా ఉంటుంది. ఎన్నుకోబడిన సభ్యులు ముగ్గురు పేరెంట్ లేదా గార్డియన్ సభ్యులను ప్రతి తరగతి నుండి ఎన్నుకోవాలి. ఇందులో కనీసం ఒకరు డిసడ్వాంటేజెస్ గ్రూప్ వారు మరియు ఒకరు వీకర్ సెక్షన్కు సంబంధించిన వారు ఉండాలి. అదేవిధంగా ముగ్గురిలో ఇద్దరు మహిళలు ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా తరగతిలో ఆరు కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉన్నట్లయితే పై తరగతికి లేదా దిగువ తరగతికి కలిపి మొత్తం ఆరు మంది సభ్యులను ఎన్నుకోవాలి. ఎన్నిక కాబడిన సభ్యుల కాలపరిమితి రెండు సంవత్సరాలు లేదా ఆ సభ్యుల యొక్క పిల్లలు ఆ పాఠశాలలో ఉన్నంత వరకు ఇందులో ఏది ముందు అయితే అది వారి కాలపరిమితిగా పరిగణించబడుతుంది. ఖాళీ కాబడిన పీజీల స్థానంలో కొత్త సభ్యులను ఎంట్రీ తరగతి నుండి కొత్త సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్పై ప్రెస్ చేసి ఆల్ బెల్ సింబల్పై ప్రెస్ చేయండి. Thank you.